వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా తాండూరు పట్టణంలోని విల్లేమున్స్ చౌరస్తా నుండి సాయిపూర్ వరకు చేవెళ్ల కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి, ఎమ్మెల్యే బి మనోహర్ రెడ్డితో కలిసి బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం సాయిపూర్లో కౌన్సిలర్ నీరజ బాల్రెడ్డి, బొట్టి నర్సింలు, రత్నమాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్ట్రీట్ కార్నర్ మీటింగ్లో ఎంపీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి మాట్లాడుతూ రాబోయే ఎన్నికలు అనేవి మన పిల్లల భవిష్యత్తుపై ఆధారపడి ఉన్నాయని గ్రహించాలి, మతతత్వ పార్టీలకు ఓట్లు అడగడానికి వస్తున్నారని, మతం పేరుతో గుడి పేరుతో ఓట్లు అడిగే వారికి బుద్ధి చెప్పే బాధ్యత ఓటర్లపై ఉందన్నారు.
ప్లీజ్ అందరూ ఇంకా వెనకాల చైర్లు మస్తున్నాయి, ప్లీజ్ కూర్చోండి అన్నలు. మీరే మా అక్కలు ఎంత మంచి చెప్తే వింటున్నారు, మీరే వింటలేరు. దయచేసి కూర్చోండి. అమ్మ మా ఆడవాళ్ళు ఎంత మంచి కూర్చున్నారు చూడండి. ప్లీజ్ మీరు కూర్చోండి. ఇంతసేపు బైక్ల మీద అలసిపోయి వచ్చారని మేము చైర్లు వేసాము, మీరు కూర్చోకుండా నిలబడితే మాకు బాధ అనిపిస్తుంది. దయచేసి ముఖ్య అతిథులు వచ్చిండ్రు కాబట్టి మనకి రత్నమాల నరసింహులు గారు ఎక్కడున్నా తొందరగా రావాలి.
గురించి మాట్లాడుకుందాం. మన రేవంత్ అన్న మనకు హామీ ఇచ్చిండు కాబట్టి మనం గెలిచినాము, రూలింగ్లోకి వచ్చినాము. మనము ప్రతిదీ రేవంత్ అన్న మనకు వెంటనే ఈ ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి కొద్దిగా వర్క్ కాలేకపోయినాయి. ఎమ్మెల్సీ ఎలక్షన్ ఒకటి మామనార్ వచ్చినందుకు మొన్న కరెంట్ బిల్లు మాఫీ కాలేదు. ఇప్పుడు మన ఎమ్మెల్యే మనోహరన్న, ఎంపీ రంజిత్ రెడ్డి అన్న ఇద్దరు మాటిస్తారు. ఈ కరెంటు 700 కన్నా తక్కువ ఉన్న వాళ్ళు ఎవరికిట కరెంట్ బిల్ కట్టకండి. ఎవరన్నా వాళ్ళు లైన్ మ్యాన్ గిట్ట అడిగితే మనోరన్న ఫోన్ చేస్తే అది చూసుకుంటాడు. అలాగే గ్యాస్ బిల్ గిట్ట కట్టకండి. మనకి ఎమ్మెల్సీ ఎంపీ కోడ్ అయిపోగానే గ్యాస్ కరెంటు తగ్గుతుంది. కొద్దిగా టెండర్ వేయడం వల్ల లేట్ అయింది కాబట్టి, టెండర్ వేయడం లేట్ అయింది కాబట్టి టెండర్ ప్రాసెస్ ఉన్నాయి. ఇవన్నీ వర్కులు గిట్ట చాలా నీట్గా అతి తొందరగా అవుతాయి. ప్రతి ఒక్కరు గమనించాలి. కాంగ్రెస్ పార్టీ రూలింగ్ ఉన్నది, రాష్ట్రంలో ఉన్నది, రేపు దేశంలో వస్తుంది. కాబట్టి ఎవ్వరు ఎన్ని పార్టీలు వస్తాయి, డబుల్ బెడ్రూమ్ వాళ్ళు ఇస్తామని ఇవ్వలే. వాళ్ళు ఏమంటాం, ఇంతకుముందు మొత్తం చూట చెప్పిండ్రు, రూలింగ్లకు వచ్చిండ్రు 15 మేము అదే పార్టీలు ఉన్నాము. పని చేయనందుకే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాము. మేము అందరం గిట్ట పని చేయనందుకే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాము. ఇప్పుడు ఉన్నోళ్ళు గిట్ట వస్తామంటున్నారు. అందరం వచ్చి ఏం చేస్తాం కాబట్టి ఉన్నోళ్ళతోనే పని చేసుకుందాం. మీరు
చెప్పడము, మీ అందరం రావడము, మీ అందరం కూడా ఆ బైక్ ర్యాలీలో పాల్గొని ఇక్కడ దాకా వస్తే ఎంతో కడుపు నిండింది. పిల్లల ఉత్సాహము, పెద్దల ఉత్సాహము, రాబోయే రోజులని ఇక మొన్ననే మీరందరూ చాలా చారిటీలు అమలు కావాలని చెప్పి మీరందరూ అమలు చేసే దిశలో రేవంత్ అన్న నడుస్తుంటే మేమందరం మీతో ఉన్నాము రేవంత్ అన్న అని చెప్పుకుంటూ ముందుకు సాగుతున్న కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ మరోసారి మీకు మంత్రివర్గంలో ఉన్న అందరు సీనియర్ నాయకులకు పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక రాబోయే మన ఎలక్షన్, నా ఎలక్షన్, ఎంపీ ఎలక్షన్స్, ఇది చాలా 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 ఇంపార్టెంట్ ఎలక్షన్స్. పదే పదే చెప్తున్నాం, ఈ ఎలక్షన్ చాలా కీలకమైనది మన కోసం, మన పిల్లల కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం అని చెప్తున్నా. నా ఎలక్షన్ నాకు తెలుసు, నాకు స్వలాభన కోసం నేను అడుగుతున్నా అనుకోకండి. ఎందుకంటే దేశంలో మన లేదు, ఏ మతం అని అనుకోవచ్చు. మనం మానవ జన్మ ఎత్తినప్పుడు ఎక్కడ పుడతాం, ఏ కులంలో పుడతాం, ఏ మతంలో పుడతాం మన చేతులు లేదు. ఆ దేవుడు అల్లా మియనో, జీసస్ క్రైస్టో, సిక్స్ ఎవరన్నా ఆ భగవంతుడు డిసైడ్ చేస్తారు మనం ఎక్కడ పుడతామని.
పుట్టిన మానవులు పక్కకుండే ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరితో కలిసికట్టు ఉందాం, తప్పేం లేదు అందులో. నిన్న రేవంత్ అన్న చెప్పినట్టు శ్రీరామచంద్రుడు గుడిలో ఉండాలి, భక్తి మన గుండెల్లో ఉండాలి. అది కూడా మంచి పాయింటే రేవంత్ అన్న చెప్పినట్టు. అందరం భక్తితో కొనియాడతాం శ్రీరామచంద్రుడిని. నేను కూడా, మనోహరన్న కూడా, స్వప్న వాళ్ళు కూడా, తర్వాత నీరజ, ప్రతి ఒక్కరం మేము కూడా మీ అందరం లక్షల లక్షల రూపాయలు మన అయోధ్యలో నిర్మించిన గుడికి మేము కూడా చందాలు ఇచ్చినాం. ఎందుకంటే రాముడు అని చెప్పి ఇచ్చుకున్నాం, గుడి కట్టుకుందాం అని చెప్పి. సో ఆ భక్తి ప్రకారం మనం ఇచ్చుకుంటాం. కానీ రాబోయే ఎలక్షన్లు మన పిల్లల కోసం ఇవాళ యూత్ ఇంత పెద్ద ఎత్తున వచ్చిండ్రు. యూత్ కి 2014లో ఏం ప్రమాణం చేసిండ్రు బీజేపీ వాళ్ళు? ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నారు. యూత్ చాలా ఉత్సాహంతో మేము బీజేపీతోనే ఉంటాం, మాకు సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు వస్తాయని చెప్పి అనుకొని 2014లో ఉద్యోగాలు ప్రతి సంవత్సరం ఇస్తాము, తర్వాత పేదలకు ప్రతి అకౌంట్ లో 15 లక్షల రూపాయలు ఇస్తా అన్నారు. ఎవరికైనా 15 లక్షల రూపాయలు పడ్డాయా? ఎవరికైనా వ్యవసాయదారునికి వాళ్ళ సంపద రెండింతలు చేస్తాన్న బీజేపీ ప్రభుత్వం ఎవరైనా వ్యవసాయదారుడు సంతోషంగా ఉన్నాడా? ఏ రాష్ట్రంలో అయినా బీజేపీ పాలిత రాష్ట్రాలు ఎక్కడైనా కూడా ఎవరి అకౌంట్లో 15 లక్షలు పడలేదు, ఎవరికి పిల్లలకు ఉపాధి కలగలేదు. మనము ఎన్ని ఉద్యోగాలు ఇచ్చింది బీజేపీ ప్రభుత్వం గత 10 సంవత్సరాలు తీసి చూస్తే ఇచ్చింది 7 లక్షలు, చెప్పింది 20 కోట్లు. ఎందుకు ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి ఇయ్యలేదు? మీరు ఏం చూసి బీజేపీ బీజేపీ అంటున్నారో అడగండి, వాళ్ళకి తెలియట్లేదు. మీరు చెప్పండి. పిల్లలను కూడా అడుగుతున్నా, మీ తల్లిదండ్రుల అకౌంట్లో ఎవరి అకౌంట్లో 15 లక్షలు పడ్డాయా? 15 లక్షలు ఇస్తామని చెప్పారు కదా. సో వాళ్ళు ఏమంటారంటే మాకు కావాల్సింది ఏదో చెప్తాం, ఎలక్షన్ గెలుస్తామని చెప్పి. కానీ రేవంత్ రెడ్డి అన్న అమలు చేసిండు. ఇవాళ 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఇస్తా అన్నారు, 200 యూనిట్ల కరెంటు ఉచితంగా తీసుకోండి అని చెప్పిండు. బాలరెడ్డి అన్న ఇప్పుడే చెప్పిండు, ఎవరు అడిగినా కూడా మీరు కరెంట్ బిల్ కట్టకండి, 700 రూపాయల కంటే తక్కువ వస్తాయని చెప్పి. ఎందుకంటే ఇక్కడ ఎలక్షన్ కోడ్ వర్తిస్తుంది కాబట్టి 2 నెలలు లేట్ అవుతుంది. కానీ మీరు కట్టాల్సిన అవసరం లేదు. 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ కూడా వస్తుంది, అకౌంట్లో పడతాయి. పడకపోతే వేదిక మీద ఉన్న నాయకులు ఎవరినైనా అడగండి, మీ అకౌంట్లో జమ చేస్తారు. నెలలు లేట్ అయితేనేమో మనం అడుగుతున్నాం, ఏమైంది రేవంత్ రెడ్డి అన్న, ఎప్పుడు అమలు చేస్తావు అని చెప్పి. ఇప్పుడు రుణమాఫీ చేస్తా ఆగస్టు 15 అంటున్నాడు. చేస్తామని సవాల్ విసిరితే సవాల్ స్వీకరించి రుణమాఫీ చేస్తా అంటని బీజేపీ వాళ్ళు ఉద్యోగాలు ఇచ్చిండ్రా, 15 లక్షల అకౌంట్లు వేసిండ్రా, వ్యవసాయదారులను కడుపులో పెట్టుకొని చూసిండ్రా? చూడలేదు. మనం ఎవరం అడుగుతలేము. మనము ఎప్పుడు అదే అనుకుంటున్నాం, ఈసారి అడుగుతూ నెక్స్ట్ టైం అడుగుదామని చెప్పి. వాళ్ళకి 10 సంవత్సరాలు అవకాశం ఇచ్చినాం, మనం ఇక్కడ 10 రోజులు ఆలస్యం అయితే అల్లరి చేస్తున్నాం. ఇది మన హక్కు అనుకుంటాం, అక్కడ భయపడతాం.
కానీ అందుకే ఈ ఎలక్షన్ చాలా కీలకమైంది. మనం అందరం చేయి చేయి కలిపి చేయిని బలపరుచుకుందాం. రేవంత్ అన్నను మొన్న గెలిపించిండ్రు. నిన్న అదే చెప్తుంటే నేను అక్కడ కూడా ప్రతి ఒక్కరం అందరం కలిసి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థులు ఎంతమందిని గెలిపించుకుంటే మనకంత బలం చేకూరుతుంది. కేంద్రం నుండి రావాల్సిన నిధులు తెచ్చుకుంటాము, తెచ్చుకొని మనం ఇచ్చిన హామీలు అమలు చేసుకుంటాం, మన సంక్షేమం మనం చూసుకుంటాం, మన బతుకులు మన బతుకుదాం. మనకు కావాల్సిన వనరులు ఉన్నాయి, మనకు కావాల్సిన తెలివి ఉంది తెలంగాణ రాష్ట్రంలో. మనం ఏమేం కావాలో తెచ్చుకుందాం, మన మన బతుకు మనమే రాసుకుందాం, ఏం చేయాలి రాబోయే రోజుల్లో అని చెప్పి. మీరందరూ ఇవాళ నా ఎలక్షన్, రేపు నీరజమ్మ ఎలక్షన్ ఉంటుంది, రత్నమాలమ్మ ఎలక్షన్స్ ఉంటాయి, ఎల్లుండి సర్పంచ్ ఎలక్షన్స్ ఉంటాయి కావచ్చు, ఎంపీటీసీ ఎలక్షన్, అన్ని ఎలక్షన్లు ఇదే కుటుంబం కాంగ్రెస్ కుటుంబం అని అనుకొని ప్రతి ఒక్కళ్ళం ప్రతి ఎలక్షన్ కలిసి పోరాడదామని చెప్పి అందరం కలిసికట్టుగా సాగితే మనకు తీరని లోటు ఏమన్నా ఉందా అని, ఏదైనా లోటు తీరలేదా, ఈ లోటు ఆ లోటు అని ఏ బాధన్నా అన్ని బాధలు తీర్చుకునేటట్టు చేద్దామని చెప్పి ఇంత మంచి అవకాశం ఇచ్చిండ్రు, నన్ను పిలిచిండ్రు, ఆదరిస్తుండ్రు, మీ ముందు నిలబడ్డా. రాబోయే 15 రోజులు నా కోసం కష్టపడండి, ఇంటింటికి తిరగండి. ఆటోలు ఇంత పెద్ద ఎత్తున వచ్చిండ్రు, ఇంటింటికి పోయి సాయిపూర్లో ప్రతి ఒక్కరికి బొట్టు పెట్టి రాబోయే రోజుల్లో చేయి గుర్తును బలపరుస్తామని చెప్పి చెప్పాలని వేడుకుంటూ, గత 5 సంవత్సరాలు నేను చేసిన పనితీరు, అంతకంటే ముందు 5 సంవత్సరాలు విశ్వేశ్వరరెడ్డి పని చేసిన పనితీరు మీరు కొలమానం చేయండి. నేను 5 సంవత్సరాలు మీకు అందరికి అందుబాటులో ఉన్నా. ఇక్కడ కోవిడ్ టైంలో కూడా ప్రతి గ్రామానికి వచ్చిన, ప్రతి గ్రామ పంచాయతీలో టీవీలు పెట్టించిన, పిల్లల చదువు కోసము ఏదైనా ఆరోపణ రుజువు చేస్తే నేను రేపు వస్తా, ఎప్పుడైనా ఎక్కడైనా వస్తా అని చెప్తే మళ్ళీ మాయమై పారిపోతుండు, మాటలు మాట్లాడుతుండు, గ్రామాలు తిరిగినా అని చెప్పి. గ్రామాలు తిరిగితే ఇప్పుడు గ్రామ గ్రామం తిరుగు, ప్రతి గ్రామం ప్రతి గ్రామ పంచాయతీలో నేను ఇచ్చిన టీవీ ఉంది. బిడ్డలు నన్ను కూడా అడుగుతారు, బయటికి పోకు కోవిడ్ టైంలో అని చెప్పి. నేను వచ్చినా మీరు నన్ను ఆదరించిండ్రు, నేను ఎవరో తెలియనప్పుడు నన్ను గెలిపించిండ్రు, మీ బాధలు ఉంటే నేను ఉంటా అని చెప్పి నేను వచ్చిన. ఆయన ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి దండాలు పెడుతుండు, పొర్లుతుండు, వేషాలు వేస్తుండు. ఎప్పుడైనా ధోతి కట్టుకున్నాడా? ఇప్పుడు ధోతి కట్టుకునేందుకు కొత్తగా ఇవన్నీ ఎందుకు అంటే మళ్ళీ మీరు అందరు ఆదరించి ఓట్లు వేయాలంటున్నారా? విద్య పరంగానా, వైద్య పరంగానా?
Audio Jungle.